ఇక వర్తమానంలోనికి వచ్చేద్దాము. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఎంతమంది బాధపడుతున్నారు? ప్రభునకు మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక వాక్యం నిమిత్తము ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడి నన్ను బలపరిచినటువంటి వర్తమానము ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనము. మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనము.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి
తమ పెట్టెలను విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకగా ఆయనకు సమర్పించిరి. హల్లెలూయా.
ఏం చేశారట?
పెట్టెలు విప్పి.
యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడగానే వాళ్ళు వచ్చి సాగిల పడిపోయి
సాగిల
ఆమేన్.
తమ యొక్క పెట్టెలను ఏం చేశారంట?
విప్పారు.
విప్పారట. విప్పి అందులో ఉన్నటువంటి శ్రేష్టమైనవి, అందులో ఉన్నటువంటి ప్రభువుని ఏవైతే ఘనపరుస్తున్నాయో వాటిని తీసట ప్రభు యొక్క సన్నిధానములో ఆయనకి కానుకలుగా అర్పించారట.
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ప్రభువునకు మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఏ కానుకలంటే విలువైన కానుకలు.
హల్లెలూయా.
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 ఏ కానుకైతే ప్రభు వారిని ఘనపరిచిద్దో, ఏ కానుకైతే దేవునికి నచ్చుతుందో, ఏ కానుకైతే దేవునికి ఇష్టపూర్వకంగా ఉంటుందో ఆ కానుకలట తమ పెట్టెలో ఉన్న వాటిని తీసి వారట యేసుక్రీస్తు ప్రభుల వారికి కానుకలుగా సమర్పించేశారట.
ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 ఏం తెచ్చి ఘనపరిచారు ఆయన్ని?
సాంబ్రాణి బోళమును
సాంబ్రాణి బోళము
ఏం తెచ్చి ఘనపరిచారు?
కానుకలు
కానుకలు తెచ్చి ఘనపరిచారు. మీరు ఒకసారి చెప్పండి,
కానుకలిచ్చి ఘనపరిచారు.
కానుకలు తెచ్చి కనపరిచారు.
ఏం తెచ్చారు?
కానుకలు.
కానుకలిచ్చి.
ఎందుకంటే లోక రక్షకుడు ఉదయించినాడు కాబట్టి,
ఆమేన్.
హల్లెలూయా.
మనల్ని కాపాడువాడు ఉదయించాడని చెప్పి,
ఆమేన్.
ఆమేన్.
ఇదిగో బెత్లెహేము వారిని కాపాడడానికి, ఇజ్రాయేలు ప్రజల్ని కాపాడడానికి, ఈ ప్రపంచమును కాపాడడానికి పుట్టినవాడు, జనించినవాడు, కాపాడడానికి వచ్చినవాడు
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
వచ్చాడు కాబట్టట వాళ్ళు కానుకలను తీసుకెళ్ళి ఆయనకు అర్పిస్తా ఉన్నారట.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏ కానుకంటే దేవుడు సంతోషించేటువంటి కానుకలు,
ఆమేన్.
ఆమేన్.
ఆయనకి ఇష్టమైనటువంటి కానుకలట.
ఆమేన్.
హల్లెలూయా.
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 అవి బంగారము, సాంబ్రాణి, బోళం.
బోళము.
ఎందులోంచి? తమ పెట్టెలు విప్పారని చెప్పండి.
ఆమేన్. తమ పెట్టెలు విప్పారు.
తమ పెట్టెలను విప్పారు.
తమ పెట్టెలు విప్పారట.
తమ పెట్టెలు విప్పారు.
ఏం విప్పారు?
పెట్టెలు.
విప్పారు.
పెట్టెలో ఉన్నదాన్ని విప్పి ఆమె పెట్టెను తెరిచట అందులో ఉన్న శ్రేష్టమైన వాటిని అర్పించారట.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ప్రభునకు మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఈ వాక్యం నుంచి ప్రభు నాతో మాట్లాడినటువంటి మాట, ఏం విప్పారు వాళ్ళు? పెట్టెలను విప్పారని చెప్పండి.
విప్పారు. పెట్టెలు విప్పారు.
పెట్టెలను విప్పారు.
పెట్టెలను విప్పి అందులో ఉన్న శ్రేష్టమైన వాటిని
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
అర్పించారట.
ఆమేన్.
బంగారము, సాంబ్రాణి, బోళం ఇవేముంటాయా అనుకొని తెచ్చారంటావా?
ఇంకా ఏమైనా ఉండొచ్చు, కానీ శ్రేష్టమైన మూడింటిని అర్పించారండి.
ఆమేన్. హల్లెలూయా.
ప్రభునకు మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఈ వాక్యము మాట్లాడుతూ ప్రభు నాతో మాట్లాడిన మాట, నీ హృదయం అనే పెట్టెను తెరవాలి.
ఆమేన్. హల్లెలూయా.
నీ హృదయం అనే పెట్టెను తెరిచి అందులో ఉన్నటువంటి శ్రేష్టమైన కానుకలను ప్రభుల వారికి ఈ రోజున అర్పించి ఆయనను మనము ఘనపరచాలి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ కానుకలు ఇచ్చారు వాళ్ళు? బంగారము, సాంబ్రాణి, బోళం. బంగారము దేనికి సాదృశ్యముగా ఉన్నది? పరిశుద్ధతకు సాదృశ్యముగా ఉన్నది.
ఆమేన్.
పరిశుద్ధతకు సాదృశ్యముగా ఉన్నది. మనం ఏం చేయాలా?
పరిశుద్ధంగా ఉండాలి.
పరిశుద్ధమైనటువంటి ప్రార్థనలు మన హృదయములో నుంచి వచ్చేటువంటి పరిశుద్ధమైన ప్రార్థన ఆయనకి ఇచ్చి మనం ఆయన ఘనపరచాలట.
ఆమేన్. హల్లెలూయా.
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 ఇందాక మనం పాడాం కదా, ఉన్నావులే ప్రతి క్షణమున కలిసున్నాములే ప్రతి అడుగునా, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా.
నా కాపరి.
మనస్ఫూర్తిగా ఏమంటున్నావు?
ఆమేన్.
నిజంగా ఉన్నావయ్యా, ఇంతవటికి నాకు ప్రతి క్షణము నాతో ఉన్నావు ప్రభు, ప్రతి అడుగున నాతో కలిసి నాతో అడుగేసావు ప్రభు, అందుకే నువ్వు నా ఊపిరి, అందుకే నేను నిన్ను నా కాపరిగా అంగీకరిస్తా ఉన్నాను అని చెప్పి ఎక్కడి నుంచి వచ్చింది ఆరాధన?
ఆమేన్. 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 హల్లెలూయా. హృదయంలో నుంచి.
హృదయములో నుంచి వచ్చింది. హృదయం అనే పెట్టెను తెరిచి ఆయన ఆరాధన చేశామండి.
ఆమేన్. ఆమేన్.
అవునా కాదండి?
హల్లెలూయా.
ఆయన ప్రార్థన చేస్తామండి, ఆయనకు మొర్ర పెట్టామండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు తెరవలేదా మీ హృదయాల్ని?
తెరిచాం.
ఏమైపోతుందని అటు ఇటు చూస్తా ఉన్నారా? హృదయాన్ని తెరిచి మనస్ఫూర్తిగా ప్రభుని ఆరాధన చేయలేదా? ఆత్మతోటి సత్యముతోటి ప్రభుని ఆరాధించమని లేఖనం సెలవిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మతోటి సత్యముతోటి ప్రభుల వారిని ఘనపరచాలట.
ఆమేన్.
బంగారము దేనికి సాదృశ్యముగా ఉంది? పరిశుద్ధతకు సాదృశ్యముగా ఉంది.
పరిశుద్ధతకు.
మనం ఏం చేయాలట? పరిశుద్ధమైనటువంటి ప్రార్థనలు ఆయన పాద సన్నిధానంలో తీసుకెళ్లి ఆయన్ని మనం ఘనపరచాలి ఈరోజు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ పెట్టెలో ఉన్నది ప్రార్థన.
ఆమేన్.
నీ పెట్టెలో ప్రార్థన పరిశుద్ధమైన ప్రార్థనలు ఉండాలి.
ఆమేన్.
లోక సంబంధమైన ప్రార్థనలు కాదు, అపవిత్రమైన ప్రార్థన కాదు, నోటికొచ్చిన ప్రార్థన కాదట. పరిశుద్ధమైనటువంటి ప్రార్థనలు నీ పెట్టెలో సమకూర్చబడి ఆ యొక్క ప్రార్థనను, ఆ బంగారమునట ప్రభుల పాదాల చెంతకు చేర్చి ఆయనకు ఒక కానుకగా అర్పించాలట.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆయనకు ఒక కానుకగా మనం సమర్పించాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా వచ్చిందమ్మా పరిశుద్ధమైన ప్రార్థన? మనము పరిశుద్ధతను కలిగి ప్రార్థన చేయాలి.
ఆమేన్.
అది ఏ పరిశుద్ధమైన ప్రార్థన అండి. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధమైనటువంటి వస్త్రాలంకరణ, పరిశుద్ధమైనటువంటి మాట తీరు, పరిశుద్ధమైనటువంటి రూపమును కలిగి మనమట పరిశుద్ధమైన ప్రార్థనలు చేసి ఆయనకు మనము కానుకగా అర్పించాలి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 మనం ఎంత చక్కగా వస్త్రం వేసుకున్నా లోపల పరిశుద్ధత లేకపోతే మనం ఎంత చేసినా వ్యర్థమైన.
వ్యర్థమే.
అవునా కాదండి? నేను ఇంత తెల్లటి వస్త్రం వేసుకున్నా ఇక్కడ నల్లగా మచ్చబడింది లేదంటే కన్నం పడింది అనుకో, ఈ వస్త్రానికి ఉన్న రూపమంతా విలువంతా ఏమైపోతుంది?
పోయి.
పోయిద్ది, ఇంకా పనికిరాదు కదా. ఎలా ఉండిద్ది అంటే ఒక మచ్చ కనబడుతుంది. అవునా కాదండి? మన ప్రార్థనలో పరిశుద్ధమైన ప్రార్థనలు కనపడాలట.
ఆమేన్.
ఆ పరిశుద్ధతలోనికి చిన్న డాగొచ్చినా ఆ కానుక అక్కడికి చార్చబడేది కాదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, మనం అర్పించవలసింది పరిశుద్ధమైనదే.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 పరిశుద్ధమైన రారాజు మన కొరకు జన్మించాడు కాబట్టి జ్ఞానులట బంగారమును తీసుకొని వెళ్ళారట.
ఆమేన్. హల్లెలూయా.
తమ పెట్టెలో ఉన్నటువంటి బంగారమును, నీ హృదయంలో ఉన్నటువంటి అపరిశుద్ధతను తొలగించుకొని, నీ హృదయంలో ఉన్నటువంటి లోకాన్ని తొలగించుకొని పరిశుద్ధమైన హృదయాన్ని కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ పూట మన దగ్గర నుంచి ప్రభు కోరుకుంటుంది అదే.
హల్లెలూయా.
పరిశుద్ధ
ధననిధులు నీ పెట్టెల్లో ఆ పెట్టెలో ఆ పెట్టెలో దాసిన డబ్బులు తీయమని కాదు, నీ హృదయం అనే
పరిశుద్ధ.
ఆమేన్. ఆమేన్.
పెట్టెలో ఉన్న అపరిశుద్ధతను తొలగించేసి పరిశుద్ధతను బయటికి తీ.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మన హృదయంలో కొన్ని ఆలోచనలు ఉంటాయి, లోకపరమైన ఆలోచనలు ఉంటాయి, లోకపరమైనటువంటి హృదయం ఉంటుంది. దాన్ని ఏం చేయాలట? తొలగించు. తొలగించి ఏదైతే పరిశుద్ధమైనదో, ఏ మాట పరిశుద్ధమైనదో, ఏ యొక్క ఆలోచనలు పరిశుద్ధమైనవో అవే నీ హృదయాన్ని ఏలాలి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 అప్పుడు ఆటోమేటిక్గా మన ప్రార్థన పరిశుద్ధమైనదే బయటకు వచ్చింది.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే హృదయము నిండిన దానిని బట్టి ఏం చేస్తుంది?
నోరు మాట్లాడు, నోరు మాట్లాడు.
అవునా? ఉందా వాక్యం? ఉందా?
ఉంది.
లూకా సువార్త 6వ అధ్యాయం 45వ వచనం.
హృదయము నిండి ఉన్న దానిని బట్టి
హృదయము నిండియుండు దానిని బట్టే ఒకని నోరు మాట్లాడుతుందట.
ఒకని నోరు మాట్లాడును.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ హృదయం దేనితో నిండింది?
పరిశుద్ధత.
వారు తెచ్చిన పెట్టెలట బంగారముతో నింపబడి ఉందట. ఆ బంగారం తీసుకెళ్లి ప్రభువుకు అర్పించారట. ఆ బంగారమును తీసుకెళ్లి ప్రభువుని ఘనపరిచారట. ఆ బంగారమును తీసుకెళ్లి ప్రభుకి కానుకగా అర్పించారట. ఈ రోజు నా ప్రభు నీ హృదయాన్ని ఒక కానుకగా అడుగుతున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 అది ఎలాంటి హృదయమై ఉండాలంటే, ఆ పెట్టె దేనితో నింపబడి ఉండాలంటే పరిశుద్ధతతో నింపబడి ఉండాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే మన హృదయము పరిశుద్ధత చేత నింపబడితే పరిశుద్ధమైన మాటలే వస్తాయి, పరిశుద్ధమైన పాటలే వస్తాయి, పరిశుద్ధమైన ఆలోచనలే వస్తాయి, పరిశుద్ధమైన రూపమే కలిగిద్ది, పరిశుద్ధమైన ప్రార్థనే మనం చేయగలుగుతాం.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. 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 ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యంలోనే ఉంది కదా, హృదయము దేనితో నిండి ఉండితో అదే బయటకు వచ్చిందంట. చెడుతనం నీ హృదయంలో ఉందనుకో ఆ మాటలే బయటకు వస్తాయి. లోకము నీలో ఉందనుకో ఆ మాటలే బయటకు వస్తాయి. సినిమాలు నీ హృదయంలో ఉందనుకో సినిమాల గురించిన మాటలే వస్తాయి. లోకము నీలో ఉందనుకో లోకము గురించిన మాటలే వస్తాయి. బంధువులు నీ హృదయంలో ఉన్నారనుకో బంధువుల గురించిన మాటలే వస్తాయి. కానీ నా ప్రభు అంటాడు కదా, పరిశుద్ధమైనటువంటి ప్రార్థనలు బయటికి రావాలి. అయితే నీ హృదయము పరిశుద్ధత చేత నింపబడి ఉండాలి.
ఆమేన్. హల్లెలూయా.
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 నీ పెట్టెలో ఏమి నింపబడి ఉండాలి?
పరిశుద్ధత నింపబడి ఉండాలి.
ఏమి నింపబడి ఉండాలి? వారి పెట్టెలో బంగారం ఉందట, దాన్ని తీసుకొచ్చి ప్రభు కల్పించాడు.
పరిశుద్ధత.
మన హృదయములో ఏముండాలి?
పరిశుద్ధత.
ఈ రోజున అపరిశుద్ధతను తొలగించుదుము గాక, లోకాచారమును తొలగించుదుము గాక, లోక సంబంధమైన కుప్పి గంతులు తొలగించుదుము గాక. ఆర్భాటం చేయాలి. ఎలా చేయాలంటే పరిశుద్ధంతో చేయాలి, పరిశుద్ధంగా చేయాలి. ప్రభునకు స్తోత్రము కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభునకు స్తోత్రము కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన హృదయం దేంతో నింపబడి ఉండాలండి?
పరిశుద్ధతతో.
పరిశుద్ధతతో నింపబడితే ఎందుకు అదే బయటకు వచ్చింది కాబట్టి. ప్రభు నీ నుంచి ఆ కానుకను కోరుకుంటున్నాడు. ఈరోజు ఏం కోరుకుంటున్నావయ్యా?
ఆమేన్. హల్లెలూయా.
క్రిస్మస్ నుంచి, క్రిస్మస్ మా నుంచి నువ్వేం కోరుకుంటున్నావు? మా కోసం బలి అయిపోయావు, మా కోసం పుట్టావు, మా కోసం వచ్చావు. నువ్వు మా నుంచి ఏ కానుకను కోరుకుంటున్నావు? పరిశుద్ధతను నాన్న, పరిశుద్ధతను నా ప్రభు కోరుకుంటున్నాడు.
ఆమేన్.
ఎందుకంటే నీ మాట, నీ చూపు, నీ నడక పరిశుద్ధమైనదైతే అది పరిశుద్ధమైనదిగా బయటకు వచ్చింది.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
జ్ఞానులట ప్రభుల వారికి తీసుకొచ్చి కానుకలుగా అర్పించారు. దేన్ని?
బంగారము, బోళము, సాంబ్రాణి.
ఫస్ట్ గా దేన్ని అర్పించారు?
బంగారము.
బంగారము. బంగారం దేనికి సాదృశ్యం అని చెప్పాం?
పరిశుద్ధతకు.
పరిశుద్ధతకు సాదృశ్యము.
ఆమేన్.
ఇప్పుడు పెట్టనగా మన హృదయం అని చెప్పాం. వారి పెట్టెలో బంగారం ఉంది. మరి నీ హృదయం అనే పెట్టెలో ఏముంది?
పరిశుద్ధత ఉండాలి.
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 ఉండకపోవచ్చు, ఉండొచ్చు. కొంత పరిశుద్ధత ఉండి కొంత అపరిశుద్ధత ఉండొచ్చు, కొంత సనుగుళ్ళు కొనుగోళ్ళు ఉండొచ్చు, కొంత సంశయాలు ఉండొచ్చు, కొంత దేవుడికి నచ్చనిది ఏదైనా మన హృదయంలో ఉండే ఉంటది. ఆ అపరిశుద్ధతను తొలగించుకొని పరిశుద్ధమైన హృదయమును ఈ రోజున మనము ప్రభుల వారికి కానుకగా ఇచ్చుదుముగాక, కానుకగా అర్పించుదుముగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువునకు స్తోత్రము కలుగును గాక.
ఆమేన్.
పరిశుద్ధమైన హృదయమును ఈ యొక్క క్రిస్మస్ పండుగ నాడు ప్రభువుకు మనము కానుకగా ఇచ్చుదుముగాక.
ఆమేన్.
తొలగిద్దాం ఆ పరిశుద్ధతని.
ఆమేన్.
తొలగిరా, తొలగిరా, తొలగిరా ఆ పరిశుద్ధతని.
తొలగిద్దాం. తొలగిస్తాం.
మనకు తెలుసు, మనలో ఏమైనా ఒక వ్యక్తి మనకు నచ్చకపోతే వ్యక్తి గురించి మనం మనసులో తిట్టుకోవచ్చు. ఆ దేవుడికి నచ్చిద్దా?
నచ్చిద్దా? ఆ హృదయంతో నువ్వు ధూపం వేస్తే నచ్చిద్దా? నచ్చదు కదా. ఆ పరిశుద్ధతను ఈ ఉదయ కాలము తొలగించుకుందుముగా, తొలగించుకుందుముగా.
ఆమేన్. ఆమేన్.
పరిశుద్ధమైనది మనం ప్రభుకు అర్పించుదుముగా.
ఆమేన్.
మన ప్రార్థన అయినా పరిశుద్ధంగానే ఉండాలండి.
ఆమేన్.
ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, మన కొరకు ఉదయించిన వాడు, లోక రక్షకుడు, పరిశుద్ధమైన దేవుడు అండి.
ఆమేన్. ఆమేన్.
మన నుంచి కోరుకునేది కూడా Same to same.
పరిశుద్ధత.
Okay, అర్థమైందా? అర్థమైందా అండి? మన హృదయంలో ఏముండాలి?
అర్థమైంది.
పరిశుద్ధత.
ఏముండాలి?
పరిశుద్ధత.
ఏ హృదయాన్ని కలిగి ఉంటారు?
పరిశుద్ధమైన హృదయాన్ని కలిగి ఉందుము గాక.
ఇంకొంచెం గట్టిగా చెప్తారా?
పరిశుద్ధమైన హృదయాన్ని కలిగి ఉండాలి.
ఇంకొంచెం.
పరిశుద్ధమైన హృదయాన్ని కలిగి ఉందుము గాక.
నీ హృదయం అనే పెట్టెని విప్పి ఆయనకు పరిశుద్ధమైన కానుకగా ఏమిస్తావు?
నా పరిశుద్ధ.
ఏమిస్తావు?
పరిశుద్ధమైన.
నీ హృదయం ఉంది, దాన్ని విప్పి దానిలో నుంచి ప్రభుకి ఏమిస్తావు ఈరోజు?
పరిశుద్ధమైనది.
ఆయన కానుక ఇవ్వాలి కానీ పుట్టాడు కదా మరి, అవునా కదా? రారాజు పుట్టాడు కదా, ఆయనకి కానుకగా ఏమర్పించాలి?
పరిశుద్ధత.
పరిశుద్ధతను అర్పించదుము గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమంది అర్పిస్తారు? హృదయములో ఉన్న కుళ్ళుని ఎంతమంది తొలగిద్దాం? కొంచెమైనా ఉండే ఉంటది, ఎందుకంటే మనుషులం కదండి కదా. కొంచెమైనా సొనుగుళ్ళు కొనుగుళ్ళు ఉంటాయి కదండి, అది తొలగించుకొని ఏం చేద్దాము?
ఆమేన్. పరిశుద్ధతను
పరిశుద్ధమైన హృదయమును ప్రభు కర్పించుదుము గాక.
ఆమేన్.
ఇంకొక మాట చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనం.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన్ను పూజించి తన పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
ఆయనను పూజించి తన పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణిని బంగారము, సాంబ్రాణి,
సాంబ్రాణి, బోళము.
సాంబ్రాణి బోళము.
బోళం. బంగారం అంటే ఏంటిది చెప్పుకున్నాం.
పరిశుద్ధత.
ఇప్పుడు రెండోది ఏంటిది?
సాంబ్రాణి.
సాంబ్రాణి.
సాంబ్రాణిని అర్పించాలి.
ఆమేన్.
సాంబ్రాణి ఎందుకు వేస్తారు?
ధూపం.
ఎందుకు వేస్తారు?
ధూపం.
ధూపం కోసం, సువాసన కోసం కదా. కొంతమంది ధూపం కోసం వేస్తారు, కొంతమంది సువాసన కోసం వేస్తారు. సాంబ్రాణి దేనికి ఉపయోగకరంగా ఉందంటే ధూపము కోసము. హల్లెలూయా.
హల్లెలూయా.
వారు రెండవదిగా ఏమర్పించారట?
ధూపము.
సాంబ్రాణి.
ఫస్ట్ పరిశుద్ధమైన హృదయాన్ని అర్పించేశారు. రెండవదిగా ఏం చేస్తున్నారంటే ధూపం వేస్తున్నారట.
ఆమేన్.
ఏ ధూపం? సాంబ్రాణి గడ్డీలు తీసుకొచ్చిగా ధూపం.
స్తుతి నైవేద్యం.
స్తుతి నైవేద్యముల చేత, స్తుతి ఘన మహిమల చేత
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ప్రభుల వారికట ధూపాన్ని వేసి ఆయన ఘనపరుస్తా ఉన్నారట.
ఆమేన్.
అయా నువ్వు అతి పరిశుద్ధుడవయ్యా, నువ్వు ఘనమైన దేవుడవయ్యా, నువ్వు అతి సుందరుడవయ్యా, నువ్వు శ్రేష్ఠుడవయ్యా, నువ్వు రాజులకు రాజయ్యా, ప్రభువులకు ప్రభువయ్యా, అయా నువ్వు రానున్నవాడవయ్యా, నువ్వు మా కొరకు వచ్చిన వాడవయ్యా అని చెప్పి స్తుతి నైవేద్యాలను ప్రభుకు చెల్లిస్తా ఉన్నారట.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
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 ఆయన పుట్టి ఉన్నాడు కాబట్టి మనం సంబరం చేసుకోవాలా. ఎలాంటి సంబరం అంటే స్తుతి నైవేద్యములతోటి సంబరమును చేసుకోవాలా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆరాధన చేస్తూ మనం ఆయన ఘనపరచుముగాక, ఘనపరచుదుముగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సాంబ్రాణి దేనికి సాదృశ్యముగా ఉన్నది?
స్తుతి నైవేద్యం.
స్తుతి నైవేద్యాలకు, ధూపానికి సాదృశ్యముగా ఉన్నది కనుక మనం ఏ ధూపమును వేయాలంటే మనం వేయాల్సింది స్తుతి నైవేద్యం.
ఆమేన్. హల్లెలూయా.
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 స్తుతి నైవేద్యములు అర్పించదుము గాక.
ఆమేన్.
మన దగ్గర నుంచి స్తుతి నైవేద్యపు వాసన రావాలి.
ఆమేన్.
ప్రభు నీ దగ్గరికి వచ్చాడు అనుకో, ఏ వాసన రావాలి?
స్తుతి నైవేద్యపు వాసన.
ఆరాధన వాసన రావాలి, స్తుతుల వాసన రావాలి, స్తుతుల ధూపం కనపడాలి ఆయనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
సాంబార్ ధూపాలు, ఏంటిది చికెన్ కూర ధూపాలు, చికెన్ కూర వాసనలు, సువాసనలు, బూర్లు గారెలు వాసనలు కాదు. ఏ వాసన రావాలి?
స్తుతి నైవేద్యము.
స్తుతి నైవేద్యపు ఆరాధన యొక్క సువాసన. వండుకోండి, నాకు కూడా తెచ్చిపెట్టండి, కానీ ఏమండి వండండి, కానీ ఇది చేయండి. వండుతూ పాడుకో, తప్పేముందండి కదా. వండుతూ పాడుకో, తింటూ పాడుకో, వస్తా పాడుకో, వెళ్తా పాడుకో, స్తుతి నైవేద్యాన్ని అందించు ఆయనకి.
ఆమేన్. హల్లెలూయా.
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 ప్రభువునకు స్తోత్రము కలుగును గాక.
ఆమేన్.
స్తుతి నైవేద్యములను ప్రభువుకు మనం అర్పించుదుము గాక.
ఆమేన్.
ఆయన దానికి అర్హుడండి. ధూపానికి, స్తుతులకు కానీ స్తోత్రాలకు కానీ దూతలట వేల వేల దూతలు, కోట్లాను కోట్లాను దూతలు పరిశుద్ధుడు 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 అని స్తుతిస్తూనే ఉన్నారట, స్తుతిస్తూనే ఉన్నారట, స్తుతి ధూపాన్ని వేస్తూనే ఉన్నారట.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
అయినా నీ సాంబ్రాణి కోసం నా ప్రభు ఎదురు చూస్తున్నాడు, నీ స్తుతుల కోసం నా ప్రభు ఎదురు చూస్తున్నాడు, నీ ఆరాధన కోసం నా దేవుడు ఈ రోజు ఎదురు చూస్తా ఉన్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
నీ ఘనత కోసము, నీ నోటి నుండి వచ్చు స్తుతి ధూపాల కోసము నా రారాజు ఎదురు చూస్తా ఉన్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. బంగారం వంటి హృదయమును, పరిశుద్ధత కలిగిన హృదయముతో పాటుగా నీ నోటి నుంచి స్తుతి నైవేద్యములను నా ప్రభుల వారు ఆశించుచూ ఉన్నారండి.
ఆమేన్.
ప్రభునకు స్తోత్రము కలుగును గాక, స్తోత్రము కలుగును గాక, స్తోత్రము కలుగును గాక. మన కోసం పుట్టాడు కాబట్టి ఆయన మనం ఘనపరచాలండి.
ఆమేన్.
ఎందుకు? నా మార్గాన్ని మార్చడానికి వచ్చాడు, నా జీవితాన్ని మార్చడానికి వచ్చాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కాబట్టి ఆయనకి ఎంత ఇచ్చినా సరిపోదు.
ఆమేన్.
మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు పుట్టినరోజుకి ఎంత ఘనంగా చేస్తామండి మనం. ఎందుకని? మనకు జన్మనిచ్చారు కాబట్టి, ఎంత కష్టపడి మనల్ని పెంచుతున్నారు కాబట్టి, మన కోసం నిలబడ్డారు కాబట్టి, ఏదొచ్చినా కరువైనా ఇబ్బంది వచ్చినా వాళ్ళు కష్టాన్ని అనుభవించి మనల్ని ప్రేమించారు కాబట్టి, మనల్ని కష్టాన్ని చూపించకుండా మనల్ని పెంచారు కాబట్టి మనం ఏం చేస్తాం?
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
వాళ్ళకి ఎంత విలువైందైనా మనకు చేతనైనంత విలువ కలిగిన బహుమానాన్ని వాళ్ళకి ఇవ్వాలని చూస్తాం కదండి. చేతనైనంత ఘనతను వాళ్ళకి ఇస్తాం. అవునా కాదండి?
ఆమేన్.
అవునా కదా? మీ మమ్మీ పుట్టినరోజు గిఫ్ట్ ఎప్పుడు ఇవ్వలేదా నువ్వు Blessy? ఇవ్వలేదా అండి మీరు? ఇవ్వలేదా? ఇచ్చారు కదా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ దాకా వచ్చాం?
స్తుతి నైవేద్యములు ఆయనకు అర్పించాలి.
స్తుతి నైవేద్యాలు అర్పించాలి.
ఓకే, వాక్యంలోనే ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మిమ్మల్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నా ఇవాళ. ఎందుకంటే వాక్యం చొప్పున వింటున్నారు, దేవుడు చెప్పింది చేస్తున్నారు, అంతే కదండి.
హల్లెలూయా.
దేవుడు చెప్పిన మాట వింటున్నారు, వాక్యానికి లోబడిపోతున్నారు. కాబట్టి మిమ్మల్ని అందరిని బట్టి నా హృదయం చాలా సంతోషంగా ఉంది ఇవాళ.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభునకు స్తోత్రము కలుగును గాక. ప్రభునకు స్తోత్రము కలుగును గాక.
ఆమేన్.
సాంబ్రాణి ధూపమును ఈ రోజున మనం వేయుదుము గాక.
ఆమేన్.
రోజున ప్రభు నీ దగ్గరకు వస్తాడట. వచ్చి నిన్ను చూసినప్పుడు మన దగ్గర నుంచి స్తుతి నైవేద్యపు వాసనలు రావాలి, స్తుతి నైవేద్యపు ఘనతలు రావాలి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభుల వారికి మహిమ కలుగును గాక. పరిశుద్ధమైన హృదయమును కలిగి స్తుతి నైవేద్యములను అర్పించుదుము గాక.
కలిగి ఆమేన్.
మూడో మాటకు వద్దామా?
బోళము.
మూడో మాట ఏంటిది? మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనం.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన్ను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు అది సమర్పించిరి.
బంగారము, సాంబ్రాణి, బోలాన్ని కానుకగా అర్పించారట.
కానుకలుగా ఆయన.
మూడింటిని కానుకగా అర్పించారు. మనము ఈ రోజున ఏమి కానుకలు అర్పించాలి?
హృదయం.
పరిశుద్ధమైన హృదయాన్ని కానుకగా అర్పించు. ఓకేనా? రెండవదిగా స్తుతి నైవేద్యాల్ని కానుకగా అర్పించు.
స్తుతి నైవేద్య ధూపము. ఆమేన్.
మూడవదిగా బోళము అనగా యాచనలు.
బోళము.
చెప్పండి ఒకసారి, ఇంకొకసారి చెప్పండి.
యాచనలు. యాచనలు.
యాచనలను ప్రభుకు మనము అర్పించాలి.
ఆమేన్. హల్లెలూయా.
ఏమని యాచన చేయాలి? మా కొరకు పుట్టావు ప్రభా, మా పక్కింటి వారు నిన్ను తెలుసుకోవాలి. వాళ్ళ కోసం యాచన, వాళ్ళ కోసం ప్రార్థన, వాళ్ళ కోసం విజ్ఞాపనలు మనం చేయాలి.
ఆమేన్. హల్లెలూయా.
అర్థమవుతుందండి? బోళాన్ని కూడా ఆటోమేటిక్గా ధూపం కోసమే వాడతారు. అర్థమైందండి? సాంబ్రాణితో పాటే బోళం కూడా వేస్తారు. అది కూడా ధూపాన్ని ఇచ్చిద్ది, అది కూడా సువాసన ఇచ్చిద్ది. కానీ అది వేరు, ఇది వేరు. ఈ బోళం ఏంటి దేనికి సాదృశ్యంగా ఉందంటే యాచనలు.
యాచన. యాచనలు.
నువ్వు పక్కన వారి కోసము చేసే ప్రార్థనలు, నువ్వు పక్కన వారి కోసం వేసే బోళం అది.
ఆమేన్. హల్లెలూయా.
నువ్వు పక్కన వాళ్ళ కోసము చేసే ప్రార్థనలు, వారి రక్షణ కోసము, వారి బాగు కోసము, వారి మేలు కోసము మనము యాచనలు చేయాలి.
హల్లెలూయా. హల్లెలూయా.
యాచించాలి. ప్రభా, అయ్యా కుటుంబాన్ని మార్చండి ప్రభా, నా ఇంటి పక్కన వారిని మార్చండి అయ్యా, నా బంధువులను మార్చండి ప్రభా, నా రక్త సంబంధులు మార్చండి అయ్యా, నా ఇంటి వారిని మార్చండి ప్రభా, నా బంధువులందరినీ, నా స్నేహితులందరినీ మార్చండి ప్రభా. ఇదిగో ఈ క్రిస్మస్కి నేను ఒక్కదాన్ని ఉన్నాను, మరలా క్రిస్మస్కి నా స్నేహితులందరితో కలిసి ఉండాలి, నా కుటుంబం అంతటిలో నేను కలిసి ఉండాలి ప్రభా, నా బంధువులందరితో కలిసి ఉండాలి ప్రభా, అందరము నీకు నైనా కానుకలు అర్పించాలి ప్రభా అన్నటువంటి యాచనలు మనం ఆయనకి అర్పించుదుముగాక.
ఆమేన్. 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 హల్లెలూయా.
హల్లెలూయా.
యాచనలు ఒక కానుకగా మనం అర్పించాలి.
ఆమేన్.
మనం రక్షించబడ్డాం, మనం తెలుసుకున్నాము, మరి మన ప్రక్కన వారు తెలుసుకోవాలి కదండి. మన ప్రక్కన వారికి మనం చెప్పినా వినరు. కాబట్టి ఏం చేయాలా?
ప్రార్థన చేయాలి.
యాచన చేయి, యాచించు, ప్రభువుని అడుగు, మార్చండి అయ్యా, మార్చండి అయ్యా, వాళ్ళు మార్చండి ప్రభా, మారు మనసునివ్వండి ప్రభా, వాక్యం వైపుగా తిరగాలి ప్రభా అని యాచనలు చేయి. ఈ యాచన నా ప్రభు నీ నుంచి కోరుకుంటున్న కానుక.
ఆమేన్.
హల్లెలూయా. ఎందుకంటే ఆయన నీ ఒక్కదాని కోసం నా ఒక్కదాని కోసం కాదు, సర్వలోకము కోసం వచ్చాడు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. సర్వలోకం కోసం వచ్చాడు కాబట్టి మరి సర్వలోకానికి నువ్వు ఇస్తున్న కానుక తెలియాలి కదా.
ఆమేన్.
ఎలా తెలిసిద్దంటే యాచన ద్వారా.
ఆమేన్.
యాచించు, ప్రార్థించు, అడుగు. అడిగితే నీ యాచనను ఒక ధూపముగా ప్రభు అంగీకరించి దాన్ని మరలా తిరిగి నీకు అనుగ్రహిస్తాడట.
ఆమేన్.
అప్పుడు నువ్వు అర్పించిన కానుకను దేవుడు వివరిస్తాడు.
ఆమేన్. హల్లెలూయా.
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 ఈ రోజున ఏ కానుకలు అర్పించాలి?
పరిశుద్ధమైన హృదయము స్తుతి నైవేద్యములు, యాచనలు.
పరిశుద్ధమైన హృదయమును, స్తుతి నైవేద్యములు, యాచనలను మనము చేయుదుము గాక.
ఆమేన్.
ఈ మూడు కానుకలు ఎవరికి చెల్లించాలి?
యేసు ప్రభు, యేసు ప్రభు,
ఎవరికండి? మనుషులకా?
కాదు.
నీ హృదయమును మనుషులకు ఇవ్వబాక. నీ నోటి మాటల్ని, నీ పొగడతల్ని, నీ ఘనత, నీ నోట్లు పొగుడుతావు, అక్క ఎంత బాగున్నావు బేవక్క, ఇవాళ చాలా అందంగా ఉన్నావు, చాలా సుందరంగా ఉన్నావు, ఇలాంటి మాటలు పొగుడుతాం కదండి. మనుషులు వద్దు, ఆ మాటలు, ఆ ఘనత యేసయ్యకు చెల్లునుగాక.
యేసయ్య.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువునకు స్తోత్రము కలుగును గాక, స్తోత్రము కలుగును గాక, స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. బంగారమును, సాంబ్రాణి బోళమును మనం ప్రభువుకు అర్పించుదుము గాక. బంగారం అనగా
పరిశుద్ధమైన హృదయం,
పరిశుద్ధమైన హృదయం, స్తుతి నైవేద్యములు,
బోళమనగా
కానుక, స్తుతి,
స్తుతి నైవేద్యం,
బోళం అన్నా నేను.
యాచన,
యాచనలు, స్తుతి
సాంబ్రాణి అంటే
స్తుతి నైవేద్యం,
నైవేద్య పరిశుద్ధమైన
బంగారం అంటే
పరిశుద్ధత
హృదయము,
సాంబ్రాణి అంటే
స్తుతి నైవేద్యములు,
స్తుతి నైవేద్య ధూపం,
వెరీ గుడ్. ఇది యాచన. బోళం అంటే
యాచనలు,
యాచన,
సాంబ్రాణి,
స్తుతి నైవేద్య ధూపం, స్తుతి నైవేద్య ధూపం, సాంబ్రాణి,
నైవేద్యములు,
సాంబ్రాణి,
స్తుతి నైవేద్య ధూపం,
స్తుతి నైవేద్య ధూపము, యాచనలు,
బోళము,
యాచనలు,
బంగారము,
పరిశుద్ధత హృదయము,
పరిశుద్ధమైన హృదయము,
ఎడిదీపే చెప్పగలుగుతున్నారు. స్తోత్రం. ఈ మూడింటిని మనము వాళ్ళు అర్పించారు, మనం ఈ మూడింటిని అర్పించదుము గాక.
మనం కూడా
ఆమేన్.
బంగారం అంటే మనం తేలేం కదండి, కదండి.
పరిశుద్ధ
బంగారం దేనికి సాదృశ్యము?
పరిశుద్ధమైన హృదయము.
పరిశుద్ధమైన హృదయం. పరిశుద్ధమైన హృదయాన్ని ప్రభుకి కానుకగా అర్పించు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
స్తుతి నైవేద్యాలను ప్రభుకి కానుకగా అర్పించు.
ఆమేన్.
యాచనలను ప్రభుకి కానుకగా అర్పించు.
ఆమేన్.
హల్లెలూయా. ఈ మూడింటిని ప్రభుల వారికి మనము అర్పించి కానుకలుగా సమర్పించి ఈ రోజున ఆయనకి ఘనతనిచ్చుదుము గాక, మనము ఘనపరచుదుము గాక. ఆయన సంతోషించేటువంటి కానుకలు హృదయం అనే పెట్టెలోంచి తీసి ఆయనకి అర్పించుదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ పెట్టెలో ఏముండాలి?
నీ పెట్టెలో ఏముండాలి? నీ పెట్టెలో ఏముండాలి? ఆ పెట్టెలో, హృదయం అనే పెట్టెలో పరిశుద్ధతను, స్తుతి నైవేద్యమును, యాచనను కలిగి ఈ పెట్టెను ఆయన దగ్గర విప్పి ఆయనకు అర్పించుదుము గాక. హల్లెలూయా. ఇంకొక మాట లాస్ట్ చూపిస్తా, ముగిస్తా చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తను మరణం నుండి రక్షింపగలవానికి
శరీరధారి అయి ఉన్న మరణము నుంచి రక్షించగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
హల్లెలూయా. ఈ కానుకలన్నీ ఎందుకంటే నీవు ఆయన చెంతకు చేర్చబడ్డానికి. ఈ కానుకలన్నీ ఎందుకమ్మా? పరిశుద్ధమైన హృదయం ఎందుకు? ప్రార్థన ఎందుకు? యాచన ఎందుకు? స్తుతి ఎందుకు? అంటే నిన్ను ఆయన అంగీకరించడానికి. హల్లెలూయా. జ్ఞానులు వచ్చి కానుకలు అర్పించారంట. అర్పించిన తరువాతే జ్ఞానులను ప్రభు అంగీకరించి తరువాత వాళ్ళ మార్గాన్ని మార్చేశాడు. హల్లెలూయా. ఈ రోజున మనం అందించే ఈ కానుకలు దేనికోసం అంటే మనల్ని మరణము నుంచి రక్షించిన దేవునికి ప్రార్థన, యాచన, స్తుతి నైవేద్యాలు చెల్లించి ఆయన భయభక్తులతో సేవించి మనము ఆయన చెంతకు చేర్చబడ్డానికి. హల్లెలూయా. మనం అంగీకరించబడడానికి ఎక్కడ అంగీకారంగా ఉండాలి? ఆయన సన్నిధానంలో అంగీకారంగా ఉండాలి. వీళ్ళు నాకు కానుకలు అర్పించిన వాళ్ళు, వీళ్ళు ప్రార్థించిన వాళ్ళు, వీళ్ళు స్తుతించిన వారు, స్తుతి నైవేద్యాలు అందించిన వాళ్ళు, బోళములు అర్పించారు వీళ్ళు, వీళ్ళు నాకు అంగీకారమైన భక్తిని చేశారు. క్రిస్మస్ రోజున ఎట్లా పడితే అట్లా లేరు వీరు. క్రిస్మస్ నాకు అంగీకారంగా చేశారు వీళ్ళు. క్రిస్మస్ రోజున ఎలా పడితే వాళ్ళు అలా నడుచుకోలేదు, నాకు అంగీకారముగా నడుచుకున్నారు, నాకు ఇష్టకరంగా నడుచుకున్నారు, నేను ఉద్దేశించినట్టే నడుచుకున్నారు అని చెప్పే ప్రభు మనము చేసిన దాన్ని అంగీకరించునుగాక, అంగీకరించునుగాక. అర్థమైందా? ఏం చెల్లిస్తాం ఇవాళ?
మనం హృదయం అనే పెట్టెలో నుండి పరిశుద్ధమైన హృదయం.
మన హృదయమనే
ఏం చెల్లిస్తారు అసలు?
కానుకలు.
కానుకలు చెల్లి.
ఇంకొకసారి చెప్తారా?
కానుకలు.
రాజా గట్టిగా చెప్పునానా? ఏం చెల్లిస్తారు?
కానుకలు.
కానుకలు. ఏ కానుక?
పరిశుద్ధమైన హృదయము, స్తుతి నైవేద్యము, యాచన.
యాచన. పరిశుద్ధమైన ప్రార్థన.
పరిశుద్ధమైన ప్రార్థన.
పరిశుద్ధమైన ప్రార్థన. హృదయంలో పరిశుద్ధత ఉంటే బయటికి పరిశుద్ధత అయినా వచ్చింది.
ప్రార్థన కూడా పరిశుద్ధంగానే ఉంటుంది.
ఓకేనా? పరిశుద్ధమైన ప్రార్థన, స్తుతి నైవేద్యము, యాచన.
స్తుతి నైవేద్యముల ధూపము.
ప్రార్థన, స్తుతి, యాచన.
స్తుతి నైవేద్యం, స్తుతి, యాచన.
ప్రార్థన, స్తుతి, యాచన. ఓకే, ఇవన్నీ చేయాలంటే ముందు పరిశుద్ధమైన హృదయం ఉండాలి.
ఆమేన్. హల్లెలూయా.
ఓకేనండి? ఈ కానుకలు ఎంతమంది చెల్లిస్తారు ఇవాళ?
వంట చేసుకుంటూ పాటలు పాడతారా?
పాడతాం.
ఫ్రెండ్స్తో ఉన్న హృదయంలో పాటలు పాడుకోవచ్చు. తెలుసా? తెలుసా అండి? బంధువుల్ని పక్క నుండి వాళ్ళు మాట్లాడుతున్నా లోపల ప్రభుని సాంబ్రాణి వేయచ్చు మనం.
స్తుతి.
ఏ సాంబ్రాణి? స్తుతులు, స్తోత్రములు. ఓకేనా? బోళం వేయచ్చు యాచనలు. ఓకేనండి? బంగారం నర్పించవచ్చు ప్రార్థన. ఎంతమంది ఉన్నా ఇవి మనం హృదయముతో చేయొచ్చు.
ఆమేన్. హల్లెలూయా.
అందుకే మన హృదయము పరిశుద్ధంగా ఉండాలి.
ఆమేన్.
అప్పుడు హృదయంలోంచి ప్రార్థన వచ్చిద్ది, స్తుతి నైవేద్యాలు వస్తాయి, యాచనలు వస్తాయి, అన్నీ వస్తాయి.
యాచన. యాచన.
ఓకేనండి? ఇవి ఎంతమంది చెల్లిస్తానని చెప్పారు? అందరూ చెల్లిస్తానని చెప్పారు.
ఆమేన్.
అందరినీ ప్రభు చూచుచున్నాడు.
ఆమేన్.
ఈ రోజున ఆయనకి ఆయన సంతోషించు కానుకలిచ్చి ఆయన్ని వాళ్ళ సంతోష పెట్టుదముగాక. చేద్దామా? ఆయన సంతోషపరుద్దామా? సంతోషపరుద్దామా? ఆయన్ని సంతోషపరుస్తారా?
సంతోషపరుస్తాం.
పరుస్తారా? అందరూ అందరం ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
అందరూ. అందరూ. ఆమేన్.
ఈ వాక్యం మన వెన్నికిల్లో 30గా 60గా 100గా దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింప చెయ్యును గాక.
ఆమేన్.
ఆమేన్.